3 ఏళ్ల క్రితం బంగార్రాజు తర్వాత ఇప్పటివరకు చైతూకి హిట్ లేదు. Thank యూతో పాటు తన హిందీ డెబ్యూ లాల్ సింగ్ చద్దాలు ఫ్లాప్ అయ్యాయి. ఇక ఎన్నో ఆశలు పెట్టుకున్న కస్టడీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో చైతన్య కెరీర్ డైలమాలో పడింది. కానీ ఇప్పుడు వాటి రిజల్ట్స్తో సంబంధం లేకుండా తండేల్ సినిమా ప్రేక్షకుల్లో భారీ అంచనాలను క్రియేట్ చేసింది. Chandu Mondeti దర్శకత్వం వహించిన ఈ పీరియాడికల్ రొమాంటిక్ డ్రామా మత్స్యకారుల జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది. ఇందులో చైతు సరసన లేడీ పవర్ స్టార్ సాయి పల్లవి హీరోయిన్గా నటించారు. ఈ సినిమాను 75 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. నాగచైతన్య కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందిన చిత్రం ఇదే. ఈ సినిమా ఫిబ్రవరి 7న భారీ స్థాయిలో విడుదలకు సిద్ధమవుతోంది. టీజర్, ట్రైలర్, పోస్టర్లతో భారీ హైప్ క్రియేట్ చేసిన తండేల్కు ఊహించని రీతిలో బుకింగ్స్కు ప్రేక్షకుల నుంచి భారీ స్పందన వచ్చింది. కొన్ని గంటల్లోనే 10,000 టికెట్లు అమ్ముడుపోయాయి. ప్రముఖ బుకింగ్ యాప్ బుక్ my షోలో తండేల్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉండటమే కాకుండా 1.48 లక్షల పైగా ఇంట్రెస్ట్ సాధించింది. ఇది ఓ రొమాంటిక్ డ్రామా సినిమాకు వస్తున్న రికార్డు స్థాయి రెస్పాన్స్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా నార్త్ అమెరికా మరియు కెనడాలో ఇప్పటికే $500,000 బుకింగ్స్ జరిగిందని అంచనా. ఇంకా ప్రీమియర్స్కు 3 రోజులు టైం ఉండటంతో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అభిప్రాయపడుతున్నారు. సముద్రంలో చేపలు పట్టుకుని జీవించే మత్స్యకారులు అనుకోని విధంగా పాకిస్తాన్ బలగాలకు చిక్కడం, అక్కడి జైళ్లలో ఇబ్బందులు, తిరిగి విడుదల కావడం కోసం పడ్డ ఇబ్బందులే ఇతివృత్తంగా ఈ సినిమా తెరకెక్కుతోంది.